Hello hi, welcome back to our channel. This is Hajira. ఇప్పుడు మీరు చూస్తున్నది కలువ పూల కుంట అండి. మా నాన్నగారి తోటకి వెళ్ళే దారిలో ఇలా ఉంది అన్నమాట. ప్రకృతి అందాలు తిలకిస్తూ నాన్నగారి తోటకి వెళ్తే వెళ్తున్నామండి. చాలా చాలా అయితే సూపర్గా బ్యూటిఫుల్గా ఉంది ఈ లొకేషన్. అందుకే మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కలువ పూలండి, ఎర్రని కలువ పూలు పొద్దున్నే విచ్చుకున్నాయి. చాలా అందంగా ఉన్నాయి కదండి. మరి నాన్నగారి తోటకి వెళ్ళిపోదామా? నాన్నగారు రూమ్ దగ్గర ఉన్నారండి. జామకాయ అయితే చెట్ల నుంచి కోసేశారు నేను వచ్చేటప్పటికనే. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ దాదాపు ఒక ఆరు వందల నిమ్మ చెట్లు అయితే ఉంటాయండి. యాక్చువల్గా ఇది నిమ్మ తోట. నేను మీకు తోట మొత్తం చూపించాలి అంటే వన్ డే కూడా సరిపోదండి. జస్ట్ రూమ్ దగ్గర అయితే ఇక్కడ కరివేపాకు చెట్టు, మందారం చెట్లు, చామంతి, నెక్స్ట్ పుదీనా, జామ, ఇలా రకరకాల చెట్లు ఉన్నాయండి ఆ రూమ్ చుట్టూ. నేను మీకు అవి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. పుదీనా అన్నమాట. ఇంకా పపాయ, ఇలా రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. ఒక త్రీ ఇయర్స్ బిఫోర్ మేము వచ్చినప్పుడు చాలా పెద్దగా ఉండేవి. ఇప్పుడు ఆవులు మేసేసాయంట, అందుకే మళ్ళీ చిగురించుతూ ఇలా ఉన్నాయండి ఈ చెట్లన్నీ కూడా. ఈమె వీళ్ళు వచ్చి తోటలోనే రూమ్లో ఉంటారండి వీళ్ళు, అంటే కావలిలాగా అన్నమాట. రూమ్ దగ్గరే ఉండి ఇక్కడే వర్క్ చేస్తారు. చెట్లకి నీళ్లు కట్టడం, పాదులు తీయడం, కాయలు ఏరడం అలాంటివి చేస్తూ ఉంటారు. ఇంకా నాటు టమోటా అండి ఇవి చాలా బాగా పెద్ద పెద్దవిగా అయితే వచ్చాయి రూమ్ దగ్గరే. మోస్ట్లీ ఏమీ కొనాల్సిన అవసరం అయితే కూరగాయలు లేదండి, బాగా పండుతాయి. అందుకే చెట్లన్నీ వేసి పెట్టేసి ఉన్నాము. ఆవులు తినకుండా ఉంటే ఇంకా రకరకాల వెజిటబుల్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడిప్పుడే మరి వీళ్ళొచ్చి బాగా కాపాడుతూ ఉన్నారు వాటిని. ఇక పూల చెట్లు వస్తే కనకాంబరాలండి ఇవి. దాని తర్వాత మల్లి చెట్టు, ఇది మల్లెపూల చెట్టు, కదిరి మల్లి, గుండు మల్లి, ఇలా రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడికి వెళ్ళామంటే అస్సలు మనకి టైమే తెలియదండి, అంత బాగుంటుంది. కొంచెం ఎండ పడింది అందువల్ల ఇలా అనిపిస్తుంది మీకు. మార్నింగ్ టైమ్స్లో, ఈవినింగ్ టైమ్స్ చాలా సూపర్గా ఉంటుంది. చూడండి నిమ్మకాయలు, ఇలా నిమ్మ చెట్లు మొత్తం అండి. ఆ చుట్టూ వచ్చి టెంకాయ చెట్లు అలా ఉన్నాయి. ఇక్కడ వచ్చి ఇది గోరింటాకు చెట్టు, ఇవి చాలా ఉన్నాయండి.
చుట్టూ రూమ్ వెనకాల అరటి చెట్లు, టెంకాయ చెట్లు అలా రకరకాలు పెట్టాము. చాలా బాగుంటుందండి లొకేషను. అసలు ఇక్కడ నుంచి నాకు ఇంటికి రాబుద్ది అవ్వదు, అంత బాగుంటుంది చూసేదానికి.
చాలామంది పిల్లలు.
పిల్లలు ఈ మధ్య కాలంలో బాగా సెల్ ఫోన్స్ అలవాటు పడిపోయారండి. వాళ్ళకి సెల్ ఫోన్ నుండి మనం విముక్తి కలిగించాలనుకుంటే ఇలాంటి ప్లేసెస్లోకి అండి, మీకు పొలాలు ఉంటే పొలాల దగ్గరికి, లేదు దగ్గరలో ఏవైనా పొలాలు ఉంటే అక్కడికి తీసుకెళ్ళి ఒక పిక్నిక్ లాగా అండి, పిల్లలకి పూల మొక్కల గురించి, ఆ మొక్క పూత గురించి కానీ, లేక కల్టివేషన్ గురించి కానీ, ఇలా ఫార్మింగ్ గురించి ఇలా వాళ్ళకి చెప్పడం వల్ల ఏమవుతుందంటే కనీస అవగాహన అనేది వస్తుందండి పిల్లల్లో. బాగా నేచర్కి కనెక్ట్ అవుతారు పిల్లలు తొందరగా. వాళ్ళు అంటే గ్రాస్పింగ్ పవర్ అనేది చిన్న పిల్లల్లో బాగుంటుందండి. చిన్న ఏజ్లో ఉన్నప్పుడు మనం ఏది చూపిస్తే అది వాళ్ళు బాగా గుర్తు పెట్టుకుంటారనమాట. అందువల్ల ఏమంటే మనం ఇలాంటి ప్లేసెస్కి తీసుకెళ్ళామనుకోండి, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగా ఉంటుంది. అసలు కల్టివేషన్ అంటే ఏమి, చెట్ల గురించి, ఏ ఏ చెట్లు ఆకులు ఎలా ఉంటాయి, అలాంటివన్నీ బాగా గుర్తు పెట్టుకుంటారనమాట. వాటి యొక్క నేమ్స్ కూడా అనమాట. ఇప్పుడు మనం ఇంట్లో ఉండి పిల్లల్ని ఏమైనా అడిగామనుకోండి, తెలీదు అని అంటారు. ఏమైనా ఒక చెట్టు నేమ్ చెప్పామనుకోండి, మేము చూడలేదు అంటారు. కాబట్టి ఇలాంటి సమ్మర్లో మీరు కొద్దిగా టైం తీసుకొని పిల్లల్ని ఇలాంటి ప్లేసెస్కి తీసుకెళ్లారనుకోండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ చూ చూడడం వల్ల అన్నీ తెలుసుకుంటారనమాట. అలా చూస్తూ తెలుసుకున్నవి ఎక్కువ కాలం పాటు వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. అందువల్ల పిల్లలు నేను ఇలాంటి ప్లేసెస్కి తరచూ తీసుకుపోవడానికి కారణం అదేనండి. మన ఛానల్లో కూడా ఇలాంటి పొలంకు సంబంధించిన వీడియోస్ కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. ఇలాంటి ప్లేసెస్కి వాళ్ళని తీసుకెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా, ప్లెజెంట్గా ఉంటుంది. ఆ సెల్ ఫోన్ అనేది పక్కన పెట్టేస్తారు ఆటోమేటిక్గా. వాళ్ళని మనం వెనకంటి మన చుట్టూ తీసుకెళ్ళి ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసామనుకోండి, అదొక టూర్ లాగా అనమాట, పిక్నిక్ లాగా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కటి వాళ్ళు ఎంజాయ్ చేస్తారండి. ఇది ఒక నా సలహా అనమాట. ఎందుకంటే పిల్లల్ని సెల్ ఫోన్ నుంచి దూరం పెట్టాలంటే వాళ్ళకి ఏదో ఒక పని కల్పిస్తున్నట్లు, వాళ్ళు ఏదో ఒకటి ఎంజాయ్ చేస్తున్నట్లు అలా టైం పాస్ అవ్వాలి కదండి. ఇలాంటి ప్లేసెస్లో అయితే అనుకోకుండానే వాళ్ళు ఆడి ఆడుకుంటారు. మనకి తెలియకుండానే వాళ్ళు నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తారనమాట. వాళ్ళకి డౌట్స్ వస్తే బాగా అడుగుతారు, మనం చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనమాట. ఏవైనా పూల మొక్కల గురించి కానీ, చెట్ల మొక్కల గురించి కానీ, పండ్ల మొక్కల గురించి కానీ ఇలా అన్నమాట. విలేజెస్లో ఉన్న పిల్లలకైతే అన్నీ తెలుస్తాయండి. సిటీస్లో ఉన్న పిల్లలకి చాలామందికి మొక్కల గురించి తెలియదు. అలాంటి వాళ్ళు ఇలాంటి ప్లేసెస్ దగ్గరలో ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళి చూపించండి. నేనైతే మా పిల్లలకి ఇక్కడున్న తొట్టిలోనే ఈత నేర్పించాను అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది పార్ట్ వన్ అండి మా తోటలో. నెక్స్ట్ పార్ట్ టూ అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. Thanks for watching. Bye.